గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎక్కి ఎక్కి ఏడుస్తున్న ఈ చిన్నారిని చూస్తుంటే మనసు కరిగిపోతుంది కదూ, కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి కదూ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడుల ధాటికి బలైపోయినటువంటి అమాయకుల్లో తాను కూడా ఓ బాధితుడే. తండ్రిని కోల్పోయి నాన్న కోసం ఆ బిడ్డ ఏడుస్తున్నటువంటి ఆ దృశ్యం ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. నాన్న అంటూ ఆ బిడ్డ ఏడుస్తుంటే వారించే ప్రయత్నం, బుజ్జగించే ప్రయత్నం తల్లి చేస్తున్నా ఆ చిన్నాడి కళ్ళ వెంట నీరు మాత్రం ఆగటం లేదు. ఆ చిట్టి చేతులతో కళ్ళు తుడుచుకుంటూనే నాన్న కోసం ఎదురు చూస్తూ ఏడుస్తున్న తీరు ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేస్తోంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 27 మందిని బలి తీసుకున్నారు ముష్కరులు. తూటాలు ఎక్కుపెట్టి పేల్చినటువంటి ధాటికి ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అందమైన ప్రదేశాన్ని చూసి ఆహ్లాదంగా గడిపొద్దామనుకున్న వారి జీవితాల్లో తీరని విషాదం నింపింది ఈ ఘటన. చాలా హేయమైన ఘటనగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ ప్రముఖ రాజకీయ నేతలంతా కూడా ట్వీట్ చేస్తున్నారు. మృతి చెందిన వంటి కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నారు. ఇక్కడ మనం ఈ ఘటన గురించి కొంచెం విశ్లేషించుకుంటే, హనీమూన్ కోసం జీవితంలో ఒక స్వీట్ మెమొరబుల్ డేగా మారిపోవాలి, ఈ ట్రిప్ కూడా అంతే మెమొరబుల్గా మారిపోవాలి అనుకుని కొత్తగా పెళ్ళైన 7 రోజులకే హనీమూన్ కోసం పహల్గామా వెళ్ళినటువంటి ఓ జంట తీవ్రని విషాదాన్ని నింపింది అని చెప్పొచ్చు. ఆ ఘటన తన భర్తను కోల్పోయి ఏమి చేయాలో తోచనటువంటి దిక్కు తోచని స్థితిలో ఆ భర్త మృతదేహం పక్కన కూర్చొని రోధిస్తున్నటువంటి ఓ భార్య ఫోటో మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇంకొక వైపు భార్య బిడ్డ ముందే ఒక భర్త ప్రాణాలు తీసేశారు ముష్కరులు. వదిలేయండి అని ప్రాధేయపడినా కూడా చెవులకు ఎక్కించుకోకుండా పేర్లు అడిగి, మతాలు అడిగి, ఐడి కార్డులు చూసి మరీ కొంతమంది ప్రాణాలను బలి తీసుకున్న దారుణమైన ఘటన జమ్మూ కాశ్మీర్ పహల్గామా ఘటనగా చెప్పుకోవచ్చు. మరొక వైపు చాలా హ్యాపీగా ఒక టూర్ ఎంజాయ్ చేసి వద్దామని వెళ్ళినటువంటి విశాఖకు చెందిన ఆరుగురిలో చంద్రమౌళి అనే వ్యక్తి కూడా ఈ తూటాలకు బలైపోయారు. ముష్కరుల చేతిలో తమ ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటన. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 27 మంది తమ విలువైన ప్రాణాలు పోగొట్టుకుని వచ్చినటువంటి ఘటన తీవ్ర విషాదాన్ని నింపుతోంది. ప్రతి ఒక్కరి చూపులు అక్కడ ఏం జరిగింది, ముష్కరులు ఎలా చొరబడ్డారు, ఏం చేస్తూ ఉన్నారు, అలాగే అక్కడున్నటువంటి సిచ్యువేషన్ కూడా ప్రతి ఒక్కరూ తమదైన శైలిలో వర్ణించుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక టూరిస్ట్ ప్లేస్కి మనం వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు, సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. కొంతమందికి వీడియో కాల్స్ చేసి చూపించి మేము ఈ ప్లేస్కి వచ్చాం, అబ్బో ఎండలు దంచేస్తున్నాయి, మంచి సమ్మర్లో మేమైతే చాలా కూలెస్ట్ ప్లేస్లో ఎంజాయ్ చేయడానికి వచ్చాం, ఒక స్వీట్ మెమొరీగా ఈ ట్రిప్ని మేము ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నామంటూ బంధువులతో మాట్లాడిన వాళ్ళు అప్పటి వరకు కొన్ని క్షణాల ముందు స్నేహితులతో బంధువులతో తమ అంటే గొప్ప విషయాలు మంచి విషయాలు అని చెప్పొచ్చు, వాళ్ళు ఎంజాయ్ చేసినటువంటి విషయాల కోసం చెప్పుకున్న వాళ్ళంతా ఆ మరుక్షణమే వాళ్ళకు సంబంధించినటువంటి విషాద వార్త బయటకు రావడంతో ఎన్నో గుండెలు పగిలిపోతున్నాయని చెప్పొచ్చు. ఎన్నో వేల కళ్ళు కన్నీరు కారుస్తున్నాయి ఈ ఘటనకు సంబంధించి. ఇప్పటికే మొత్తం దేశం వ్యాప్తంగా కదిలించినటువంటి ముష్కరుల దాడి ఘటనకు సంబంధించి ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకోవాల్సిందే అంటూ ప్రతి భారతీయుడు కూడా తమ తమ అభిప్రాయాలను నెట్టింట్లో వైరల్ చేస్తూ ఉన్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఇప్పటికే తమ వారిని కోల్పోయి తీవ్ర విషాదంతో గుండెల నిండా బాధతో ఇంటికి చేరుకుంటున్నటువంటి వారి పరిస్థితి కూడా వర్ణనాతీతమని చెప్పొచ్చు. ఇక్కడ విశాఖపట్నానికి చెందినటువంటి ఆరుగురు ఎవరు వెళ్లారో ఒకసారి డీటెయిల్స్ కూడా చూద్దాం. ఇక్కడ వైజాగ్ నుంచి కూడా పహల్గామాకి కొంతమంది అంటే ఆరుగురు వెళ్ళడం జరిగింది. అందులో నాగమణి, అప్పన్న, శశికుమారి, సుమిత్రాదేవి, రెడ్డి శేషాద్రి, సత్య చంద్రమౌళి. సో వీళ్ళందరిలో కూడా ఆరుగురులో నిన్నటి నుంచి కూడా సత్య చంద్రమౌళి కనిపించడం లేదు. ఉగ్రమూకలు ఆ తుపాకీ గుళ్ళు పేల్చిన శబ్దానికి ఒకరికొకరు చెల్లా చెదురైపోయారు. కొంతమంది అయితే వాళ్ళ తూటాలకు చిక్కి బలైపోయారు. అటువంటి ఘటనలో సత్య చంద్రమౌళి కనిపించడం లేదు. ఒకవేళ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అంటూ కూడా నిన్నంతా ఆ డీటెయిల్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ కొద్ది గంటల్లోనే ఆయన కూడా ఆ ముష్కరుల ఉగ్రవాదుల తుపాకీకి బలైపోయారు అని విషాదకర వార్త కూడా బయటకు వచ్చింది. అక్కడ మనం చూడొచ్చు, ఆయనకి కొన్ని రోజుల క్రితం స్టంట్స్ కూడా వేసుకున్నట్టు తెలుస్తోంది. ఉగ్రవాదులు తుపాకీలు పేలుస్తున్న శబ్దానికి కొంతమంది అయితే చెల్లా చెదురుగా పారిపోయి తమ ప్రాణాలు కాపాడుకోవాలని ప్రయత్నం చేసిన టైంలో ఈ ఆరుగురిలో కొంతమంది మగవాళ్ళైతే వెళ్ళిపోవడం జరిగింది. ఇద్దరైతే పారిపోయినట్టు తెలుస్తోంది. ఆ క్షణంలో ఈ సత్యచంద్రమౌళి గారు పరిగెత్తలేక వాళ్ళకు చిక్కిపోయారు. ఆ తూటాలకి బలైపోయినటువంటి పరిస్థితి ఉన్నట్టు కూడా వాళ్ళతో వెళ్ళిన వాళ్ళు కొంతమంది చెప్తున్న ఇన్ఫర్మేషన్ వింటేనే వణుకు పుడుతోంది. ఇలాంటి ఘటన మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, అదొక సినిమా కాబట్టి చిత్రీకరించేటటువంటి దృశ్యాలు. కానీ ఇక్కడ రియల్గా జరిగినటువంటి ఆ ముష్కరుల దాడి, టెర్రరిస్టుల దాడి భయంకరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఒక్కసారిగా అందమైన ప్రదేశం కాస్త విషాదంతో నిండిపోయింది, రక్తం చిందించినటువంటి నేలగా మారిపోయింది. ఎంతో మంది ఆర్తనాదాలు, అప్పటి వరకు ఆహ్లాదంగా గడిపిన వాళ్ళంతా కూడా ఒక్క క్షణంలో ఏం జరిగిందో తేరుకునే పరిస్థితి కూడా లేకుండా తమ వాళ్ళను కళ్ళెదుటే కోల్పోయారు. ప్రాధేయపడినా కూడా వినిపించుకోలేనటువంటి దాష్టికమైన చర్యకు తెగబడ్డారు టెర్రరిస్టులు అని చెప్పొచ్చు. ఖచ్చితంగా దీనిపైన భారతదేశ సైన్యం ప్రతీకార చర్య తీసుకుంటుంది. తగిన మూల్యం టెర్రరిస్టులు చెల్లించుకోవాల్సిన రోజు కూడా తొందరలోనే వస్తుందని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎంత మనం మాట్లాడుకున్నా ప్రస్తుతం తమ వారిని కోల్పోయిన వాళ్ళకి మాత్రం మనం ఎలాంటి ఓదార్పుని ఇవ్వలేము, కానీ ఖచ్చితంగా వాళ్ళు ఈ ఘటన నుంచి తేరుకోవాలని, అటువంటి ధైర్యం కుటుంబాలకు భగవంతుడు ఇవ్వాలని మనమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇప్పటికే సైన్యం కూడా రంగంలోనికి దిగింది. వ్యూహాత్మకంగా టెర్రరిస్టులను ఎవరైతే ఈ ఉగ్రదాడిలో 5 నుంచి 7 పాల్గొన్నట్టు కూడా ప్రాథమికంగా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి వాళ్ళ కోసం గాలింపు చర్యలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. హెలికాప్టర్లతో కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే మొత్తం అధికార యంత్రాంగం అంతా రంగంలోనికి దిగింది. ప్రధాని వేరొక దేశ పర్యటన కూడా క్యాన్సిల్ చేసుకొని అందుబాటులోనికి రావడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్లే చర్యల్లో చూడొచ్చు. సో విశాఖకు సంబంధించి సత్య చంద్రమౌళి గారు మృతదేహం అయితే మరికొన్ని గంటల్లో విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకోబోతోంది. నేరుగా సీఎం చంద్రబాబు గారు కూడా వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే ఆయనకు ఘనమైన నివాళి అర్పించడానికి రాబోతున్నారు అనే విషయం కూడా తెలుస్తోంది.